Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో బాలాపుర్ గణేష్ని అయితే మీకు దర్శనం చేయించబోతున్నాను. బాలాపూర్ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటిది? లడ్డు, గణేష్ లడ్డు. ఎందుకంటే ఇక్కడ అంత ఫేమస్ అనమాట. ప్రతి సంవత్సరం మీరు న్యూస్లో చూస్తూనే ఉంటారు, అత్యధిక ధరకి అమ్ముడుపోయే ఏకైక లడ్డు, వేలంపాటలో అత్యధిక ధర పలికే లడ్డు, ఏకైక లడ్డు ఈ బాలాపుర్ గణేష్ లడ్డు అండి. ఇక్కడ అంత ఫేమస్ అనమాట. ఇంకా గణేష్ కూడా చాలా ఫేమస్. ఖైరతాబాద్ ఎలానో ఇక్కడ కూడా అలానేనండి. అక్కడ ఎంత రష్ ఉంటారో ఇక్కడ కూడా అంతే రష్ ఉంటారు. కాకపోతే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక కొత్త సెట్టింగ్స్ తోటి ఇలా గణేష్ మండపాన్ని అయితే నిర్మిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఏం చేశారంటే స్వర్ణగిరి ఆలయం సెట్టింగ్ని అయితే వేసారు. చాలా బాగుందండి, కళ్ళు చెదిరిపోతున్నాయి. ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. మనం ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది అక్కడికి వెళ్తే, ఎందుకంటే అంత బాగుంది. ఇంకా జనం చూడండి ఎంతమంది ఉన్నారో. మామూలుగా ఉదయం పది గంటల లోపు అయితే కొంచెం తక్కువ ఉంటున్నారంట. పది తర్వాత మాత్రం విపరీతంగా ఉంటున్నారంటండి. చాలా రష్ ఉంది. అయినా పర్లేదు, దర్శనం అయితే అవుతుంది బాగానే. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చండి. ఎందుకంటే గణేష్ నవరాత్రులు ఇంకా అయిపో వస్తున్నాయి కాబట్టి, ఇంకా ఈ ఉండేది మనకి నిమజ్జనం వరకే కాబట్టి ఈ లోపు ఎవరైనా మీరు దర్శనం చేసుకోవాలనుకుంటే వెళ్ళొచ్చు. చూడండి విష్ణుమూర్తి ఎంత బాగున్నారు. స్వర్ణగిరిలో ఎలా ఉందో సేమ్ స్వర్ణగిరి ఆలయం మొత్తాన్ని మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చూపించారండి సెట్టింగ్లో. నిజంగా కదా, అక్కడ చూడని వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ చూసారంటే నిజంగా ఆశ్చర్యపోతారు, అంత బాగుంది. ఇంకా చూడండి, ఫస్ట్ వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. అక్కడి నుంచి మనకి లోపల గణేష్ దర్శనాన్ని అయితే ఇస్తున్నారు. ఇబ్బంది లేకుండానే దర్శనం అవుతుంది. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కూడా ప్రసాదాలు అయితే అందరికీ పెడుతున్నారండి. చాలా బాగుంది. ఇంక బయటకు వచ్చినా కూడా షాపింగ్ అంతా చాలా బాగా పెట్టారు. చూడండి, లోపల గణేష్ చక్కగా చెవులు ఊపుతూ మనకి భక్తులకైతే దర్శనం ఇస్తున్నాడు, భక్తులను ఆశీర్వదిస్తున్నాడు. చాలా బాగున్నాడండి గణేష్ కూడా. ఇంక గణేష్ చేతిలో లడ్డు చూసారు కదా, ఆ లడ్డే అత్యధిక ధర పలికే లడ్డు అండి. ఈ సంవత్సరం ఎంత పలుకుతుందో చూడాలి, ఎందుకంటే న్యూస్లో ఎలాగో మనకు చెప్తారు. లాస్ట్ ఇయర్ ముప్పై ఒక్క లక్ష పలికింది, ఈ సంవత్సరం ఎంత పలుకుతుందో చూద్దాము. బాలాపూర్ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొస్తుంది బాలాపూర్ లడ్డు అంటే, అంత విశేషం కాబట్టి. మొన్న నేను ఖైరతాబాద్ గణపతిని చూపించా కదా, ఈరోజు బాలాపూర్ గణపతిని చూపిస్తున్నాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా చూసేయండి. మీతో పాటు ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, అందరూ చూస్తారు. ఆ గణేష్ని ఇలా అయినా దర్శనం చేసుకుంటారు. అలానే స్వర్ణగిరి టెంపుల్ సెట్టింగ్ని కూడా అందరు చూస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి, మీ చుట్టాలకి అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చూసారు కదా, లోపల గణేష్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వస్తే ఇలా ఉందండి. చూడండి ఎంత రష్ ఉన్నారో. మార్నింగ్ లెవెన్ టైం అవుతుంది. అప్పటికే చూడండి ఎంతమంది ఉన్నారో, ఇంకా విపరీతంగా వస్తూనే ఉన్నారు. ఇంకా బయటకు వచ్చాక స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా బాగా పెట్టారండి, అన్ని రకాలు పెట్టారు. పిల్లలకి ఇంకా ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టారండి. ఈవినింగ్ టైంలో అయితే పిల్లలకు కూడా చాలా టైం పాస్ అవుతుంది. తీసుకొని వెళ్ళొచ్చి చక్కగా మనం గణపతిని దర్శనం చేసుకోవచ్చు. బయటకు వచ్చినాక పిల్లల్ని అంతా ఆడించుకొని ఇలా షాపింగ్ చేసుకొని కూడా రావచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ బాలాపూర్ గణేష్ని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.